ఓకే ఓకే మోహన్ రెడ్డి గారు, ఓకే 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 ఓకే.
అక్రమ రైతులు ఎవరు కట్టారు?
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఏం చేస్తానని చెప్పారు, ఆయన చేయకపోతే అప్పుడు మాట్లాడదాం. మీరు చెప్పిందంతా ఓకే, మీరు కంటిన్యూగా మాట్లాడుతున్నారు.
ఇదే బా సీత షిప్ ఉంది కదా, ముప్పై వేల మంది మహిళలు ఉంటారు కదా, అవన్నీ అందరిని వస్తే మేము కూడా ఒప్పుకుందాము.
మీరు ఒక మాట అన్నారు మాట్లాడేటప్పుడు వైసీపీ వాళ్ళని కాదు సార్, వినండి సార్, వినండి సార్, ఓకే ఓకే సార్, వినండి సార్. ఇప్పుడు మీరు ఏమన్నారంటే వైసీపీ వాళ్ళని ఏదో చేయాలనేసి, మేడం ఉండండి, వైసీపీ వాళ్ళని ఏదో అనాల ఏదో చేయాలని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు అలా అన్నారు అన్నారు.
అయిపోయినాయా మంత్రాలు?
అంటే ఏంటి వైసీపీ వాళ్ళు ఎక్కువగా ఉన్నారంటారా మరి ఈ స్మగ్లింగ్లో? ఏంటి మీ అర్థం? నాకు అర్థం కాల మీ వాయ్ మీ వ్యాఖ్యల వెనక అర్థం.
ఇప్పుడు మాది వైసీపీ ఐదేళ్ళు రాజు గారు, ఐదేళ్ల ప్రభుత్వమే, పదైదేళ్ల ప్రభుత్వం వాళ్ళు ఉన్నారు చెప్పు, వాళ్ళకి చెప్పు ఆ మాట. మా వాళ్ళు కాదు ఉండేది, వాళ్ళు ఉంటారో ఉండే వాళ్ళని తీసుకురాగలిగే సత్తా ధైర్యం దమ్ము ఉందేమో చెప్పమను. ఊరు గడిపి తిరిగి వస్తాడు, తిరుగుతానే ఇప్పుడు చంద్రబాబు నాయుడు పిలిపించుకుంటాడు, పిలిపించి కూర్చో నీకెందుకు ఇట్లాంటివన్నీ అంటానే ఇంట్లో కూర్చున్నాడు. సీత చిప్పు చేసినప్పుడు ఎవరు ఉండింది? ఆడ వైసీపీ మీద కదా ముందు చెప్పిందంతా. వైసీపీ చంద్రశేఖర రెడ్డి గారు ఉన్నారు, చంద్రశేఖర రెడ్డి గారు ఇదంతా స్మగ్లింగ్ చేస్తున్నారు, తీసుకొస్తా, లోడ్లో రోడ్లు నిలబెడతా, గుట్టలు తీస్తా అని చెప్ అని చెప్పినటువంటి వ్యక్తులు ఇప్పటి వరకు ఎందుకు మీరు అరెస్ట్ చేయలేదు?
సరే, ఆస్తులు జప్తు చేస్తారంట చూడండి, మరి చాలా మంది ఉన్నారు. ఇప్పుడు మీ పార్టీకి సంబంధించి ఇందాక పెద్దిరెడ్డి రవికిరణ్ గారు చెప్పారు, కొల్లం గంగిరెడ్డి గారు మీ జిల్లానే అనుకుంటా బహుశా, మీ కడప జిల్లానే.
కేవలం మీకు ఎవరన్నా మా పార్టీ వల్ల యాక్టివ్ గా ఉన్నారో ఆ యాక్టివ్ ఉండే వాళ్ళ లోపల పెట్టాలన్న ఉద్దేశంలో భాగంగా మీరు ఇలాంటి యాక్షన్లు చేస్తారని ప్రజలు అనుకుంటున్నారు.
కొల్లం గంగిరెడ్డి గారు కొల్లం గంగిరెడ్డి గారిని మారిషస్కి పోయి పట్టుకొచ్చింది టీడీపీ వాళ్ళే సార్. సార్ కొల్లం గంగిరెడ్డి గారిని మారిషస్కి వెళ్ళి పట్టుకొచ్చింది టీడీపీ వాళ్ళే సార్. టీడీపీ అధికారంలో ఉన్నప్పుడే తీసుకొచ్చారు. కొల్లం గంగిరెడ్డి అని ఆయన చాలా కింగ్ పిన్ అని చెప్పేసి అందరూ కూడా చెప్తుంటారు.
ఆ మళ్ళీ ఏమైంది? ఏమైంది? తీసుకొచ్చినారు కదా, ఏం ఏం శిక్ష వేసినారా?
సోహెల్ అని ఆయన పేరు. అంటే కోర్టు కోర్టులు కదా సార్, కేసులు నడుస్తుంటాయి కదా సార్, కోర్టు కదా, కోర్టు కదా సార్, భలే భలే కోర్టు కదా సార్, కోర్టు కదా సార్ చూడాల్సింది, కోర్టులు కదా సార్ చూడాల్సింది.
తీసినారా? ఆయనతో ఏమన్నా డబ్బులు తీసుకొని సైలెంట్ గా ఉన్నారేమో, ఆయనతో పని చేయించినారు వీళ్ళే, ఆ బిజినెస్ వీళ్ళే చేయించినారేమో, చేసినారేమో, ఊరుకున్నారు కదా. ఇప్పుడు
ఇప్పుడు బాబా హత్య కేసు కోర్టు ఏ విధంగా చూస్తుందో దీన్ని కూడా అంతే, ఇది కూడా కోర్టే చూస్తాయి.
బాబాయ్ హత్య కేసు ఏ విధంగా చేస్తుందో, ఉదయ్ కిరణ్ కేసు ఏ విధంగా చూస్తుందో, ఇలాంటివన్నీ కేసులు చూసేది కోర్టులే.
ఓకే సార్, వస్తాను మీ దగ్గరికి. ఎస్ సరే సరే. ఇప్పుడు ఆ ఉదయకి ఇప్పుడు అలాంటి అలాంటి కేసుల గురించి మనం మాట్లాడితే, అదే ఎర్రచందనాన్ని నేను స్మగ్లింగ్ అడ్డుకుంటాను స్వామి అంటే పవన్ కళ్యాణ్ స్పెషల్ ఫ్లైట్లో వచ్చాడు, పవన్ కళ్యాణ్ ఇంకో చోటకి వెళ్ళొచ్చు కదా.
కాబట్టి కోర్టులు చూసేటప్పుడు కోర్టు మాట్లాడిందంటే మనం ఊరుకుండాలా? కోర్టు కన్నా ముందు మనమే వస్తాం కదా, ముందు చేసుకుంటూ వస్తాం కదా. అవునబ్బా, నీకు స్పెషల్ ఫ్లైట్ వేసుకొని అంత అర్జెంటుగా వచ్చి రెండు రోజులు ఉండి పోవాల్సిన అవసరం లేదు కదా రాజుగారు.
ఎర్రచందనం స్మగ్లింగ్ గురించి మాట్లాడుతున్నారు, విధానపరమైనటువంటి అంశాలు మాట్లాడండి మోహన్ రెడ్డి గారు.
రాజుగారు మీరు కూడా మీరు కూడా మీరు కూడా ఊరికి ఊరికి ఒత్తాసు పలికేది కాదు రాజుగారు.
ఎస్ నిజమే, ఎర్రచందనం స్మగ్లింగ్ అడ్డుకోవాలంటే టాస్క్ ఫోర్స్ ని బలోపేతం చేయండి, పోలీసుల్ని నియమించండి.
ఇది వాస్తవమా కాదనేది చెప్పండి.
లేకపోతే వినండి సార్, వినండి సార్, విధానపరంగా మాట్లాడండి, విధానపరంగా మాట్లాడి.
ఊరికి ఒత్తాసు పలుకుతా కూర్చుంటే ఎట్లవుతుంది?
మీరు స్టార్ట్ చేసిన కానీ Pawan Kalyan special flight, Pawan Kalyan shoes, Pawan Kalyan pant shirt, Pawan Kalyan looks, Pawan Kalyan కళ్ళద్దాల గురించి కాదు కదా ఈ డిబేట్ పెట్టింది. ఆయన లుక్స్ గురించి మనం చర్చ కాదు కదా, ఇది విధానపరమైన అంశాలు.
నువ్వు ఎంత నువ్వు ఎంత ఉపయోగపడుతున్నావు రాష్ట్ర ప్రభుత్వానికి, నీ నుండి ఎంత ఖర్చు అవుతుంది అనేదబ్బా విధానపరం అంటే.
ఎర్రచందనం స్మగ్లింగ్ ఎలా జరుగుతుంది, దాన్ని ఎలా అడ్డుకోవాలి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎలా ఉంది, కడప జిల్లాకి సంబంధించి ఎర్రచందనం ఎక్కువగా విస్తరించి ఉన్నటువంటి ప్రాంతం నుంచి వచ్చిన మీరు ఏ విధమైనటువంటి సలహాలు ఇస్తారు?
హలో రాజుగారు, రాజుగారు మీ ఇష్టం వచ్చి మీరు చెప్పిందే కరెక్ట్ కాదు.
అవి ఇస్తే బాగుంటుంది సార్ మోహన్ రెడ్డి గారు.
మీరు ఈ రాష్ట్రానికి ఎంత ఉపయోగం, మీ వల్ల ఎంత నష్టం జరుగుతుంది అనేది కూడా గుర్తు పెట్టుకోవాలి కదా.
నేను చెప్పింది కరెక్ట్గా సార్, అవి మాట్లాడుతూ ఉంటున్నా నేను.
మనం చెప్పిందే కరెక్ట్ అనుకుంటే ఎట్లవుతుంది?
కాదు కాదు మోహన్ రెడ్డి గారు, అవి మాట్లాడుతూ ఉంటున్నా నేను.
మనం చెప్పిందే కరెక్ట్ కాదు.
కాదు కాదు, అయ్యో నేను నేను ఎక్కడ, ఎస్ మీరు చెప్పింది కరెక్టే.
మనం రెండు సార్లు స్పెషల్ ఫ్లైట్ వేసుకొని పోవాల్సిన అవసరం లేదు.
పవన్ కళ్యాణ్ చాలా అద్భుతంగా కనిపించాడు, పవన్ కళ్యాణ్ ప్యాంట్ షర్ట్ సూపర్ గా ఉంది.
మీరు ఇప్పటికిప్పుడు అక్కడ ఏడ దొరికింది కాదు, ఈ రోజే దొరికింది అయితేనో, ఈ రోజే ఎన్కౌంటర్ జరిగింది అయితేనో, ఈ రోజే ఆడ దొంగలు ఉంటేనో ఆ స్పెషల్ ఫ్లైట్ వేసుకొని పోయి పట్టుకుంటే అది అర్థం.
అడవిలోకి వెళ్ళేటప్పుడు పంచె షర్ట్ వేసుకొని పోము, అడవిలోకి పోయేటప్పుడు దానికి అనుకూలంగా వెళ్తాము. మొన్న మనం టపాసులు కలిచాం కదా, అలా ఉండదన్నమాట.
మోహన్ రెడ్డి గారు,
అడవిలోకి వెళ్ళేటప్పుడు అలాంటి డ్రెస్తోనే పోతారు సార్. ఒక్క నిమిషం, ఓకే ఓకే, మీకు నాకు వద్దులే కానీ
నిన్ను డ్రెస్ తో పోవద్దలేదయ్యా రాజుగారు, కొంచెం ఉండండి. డ్రెస్ తో పోవద్దనిలే,
సార్ ఒక్క నిమిషం ఉండండి సార్. మోహన్ రెడ్డి గారు
మోహన్ రెడ్డి
డ్రెస్ తో పోవద్దనిలే. ఇప్పుడు అంత ఎమర్జెన్సీగా ఏం జరిగింది అక్కడ?
సబ్జెక్టు మాట్లాడండి సార్ అంటే పవన్ కళ్యాణ్ గురించి మనకెందుకు చెప్పండి.
నువ్వు స్పెషల్ ఫ్లైట్ చేసుకొని రెండు సార్లు పోవడానికి ఏం జరిగింది?
కాదు సార్, పవన్ కళ్యాణ్ ఎమర్జెన్సీ కాదు, స్పెషల్ ఫ్లైట్ గురించి నేను మీకు వివరాలు ఇస్తా
ఆ ఈయనంటే స్పెషల్ ఫ్లైట్, ఆడంటే స్పెషల్ హెలికాప్టర్.
సర్వీస్ ఏమి ఉంటుందండి వాళ్ళ దగ్గర?
ఇప్పుడు.
ఏముంది, రాష్ట్ర ఖజానా దొరికిందని ఇష్టం వచ్చినట్టు వాడుకుంటూ వచ్చి వాళ్ళు కూటమి ప్రభుత్వం మేము
స్పెషల్ ఫ్లైట్ ఎవరిది? స్పెషల్ ఫ్లైట్ ఎవరిది? స్పెషల్ ఫ్లైట్కి డబ్బులు ఎవరు ఇచ్చారు?
మోహన్ రెడ్డి గారు, ఇక్కడ
ప్రోత్సహిస్తామని
మీ రాష్ట్ర ఖజానా నుంచి
జరుగుతున్న సబ్జెక్ట్ మీరు మాట్లాడే
రాష్ట్రానికి ముగ్గురు ముఖ్యమంత్రులు అయిపోయినారు.
దోచుకున్నారా లేకపోతే ఉండండి సార్, సార్ సార్ ఉండండి.
ఒక ముఖ్యమంత్రి కాదు, ముగ్గురు ముఖ్యమంత్రులు అయినారు.
మోహన్ రెడ్డి గారు, మోహన్ రెడ్డి గారు మీకు ఇప్పుడు డాక్యుమెంట్ పంపిస్తా. పవన్ కళ్యాణ్ గారు పర్యటించిన ఫ్లైట్ ఎవరిది, ఆ ఫ్లైట్కి డబ్బులు ఎవరు కట్టారు మీకు పంపిస్తా. అది ప్రభుత్వ నిధుల నుంచి వెళ్ళిందా లేదా అనేది చూపిస్తా మీకు.
అవునవునవులే, ఇప్పుడు ప్రభుత్వం కాదు, మీరు కట్టుకుంటున్నారు, మీరు పంపిస్తున్నారు, మీరు మీరు డీటెయిల్స్ ముందే పెట్టుకుంటారు, ఆల్రెడీ మీరు తయారు చేసుకుంటారు.
ఇప్పుడు ఒక రెండు నిమిషాలు ఆగండి సార్, డిబేట్ అయ్యే లోపల మీకు పంపిస్తాను, మీకు పంపిస్తా, నేను మీకు పంపిస్తా. అరే మీకు సాక్ష్యం చూపిస్తాను, వెయిట్ సార్, సార్ మీకు సాక్ష్యం చూపిస్తాను సార్.
ఆహా రాజుగారు, మీరు మీరు ముందే తయారు చేసి పెట్టుకుంటారు అంట. ఎవరికైనా కావాలంటే ఒక టైప్ కొట్టి ఒక టైప్ కొట్టి ఇది పలానోడు పంపించినాడని చెప్పడానికి మీరు రెడీగా ఉన్నట్టున్నారు.
కాదు కాదు, ఆ ఎస్ ఎస్ మాకు ఇదే పని, ఎక్సెల్ ఇక్కడ కొట్టుకుంటుంటాం. ఆగండి సార్, ఆగండి సార్, సార్ సార్ ఆగండి సార్.
మీకు వాళ్ళు ప్రభుత్వంలో ఉన్నటువంటి వ్యక్తులు చెప్పడంలే, ప్రభుత్వ వ్యక్తులు చెప్పడం లేదు, మీరు ఎక్కువ చెప్తున్నారు, మీరు చెప్తున్నారు సార్.
ఆ మేము రెడీగా కాదు, వాస్తవాలు చూపిస్తాం, మన బొమ్మలు చూపించం. సారీ సార్, సార్ మోహన్ రెడ్డి గారు బొమ్మలు చూపించే రకం కాదు, వాస్తవాలు చూపించే రకం. ఇక్కడ బొమ్మలు చూపించాం, కథలు చెప్పం, ఏదో ఉన్నది యామార్చాం.
ఇక్కడ ప్రభుత్వం చెప్పడం లేదు, మీరు చెప్తున్నారు. ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు ఏ రోజు కూడా మేము స్పెషల్ ఫ్లైట్ ప్రభుత్వాన్ని వాడుకుంటున్నాము, వాడుకోలేదు అని చెప్పడం లేదు, మీరు చెప్తున్నారు.
ఇక్కడ వాస్తవాలే చెబుతాం, డాక్యుమెంట్ ఎవిడెన్స్ చూపిస్తాం మీకు, ఓకేనా? ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సార్.
మీరు చాలా స్పెషల్ ఇంట్రెస్ట్ తీసుకున్నారు. ఇప్పుడు మీరు ఎంత ఇంట్రెస్ట్ తీసుకున్నా, మీరు ఎంత గొప్పగా చెప్పాలనుకున్నా, మీరు ఎంత కోర్టేషన్ లేపాలనుకున్నా అక్కడ ఆడ లేని నిజం లేని జరగదులే.
సార్ యూరప్కి వెళ్ళేదానికి సార్, యూరప్లో ఉన్న కుటుంబ సభ్యుల కోసం ఇక్కడి నుంచి ఎంతమంది సెక్యూరిటీ ఆఫీసర్స్ ని మీరు స్పెషల్ ఫ్లైట్ లో పంపించారో లెక్కలు చెప్తే బాగుంటది. ఇంకా ఆగండి, ఒక్క నిమిషం ఆగండి.
ఆ స్పెషల్ ఫ్లైట్ మనం పోయినారు చూడు లండన్ కు, మన మన లండన్ పోయినారు చూడు, ఎవరెవరు పోయినారో, ఏ పని మీద పోయినారో, ఎంత ఖర్చు పెట్టినారో, ఏం పని చేసి వచ్చినారో, ఏం తెచ్చినాయో చూసి చెప్పండి.
స్పెషల్ ఫ్లైట్ లో ఖర్చుల గురించి మీరు మాట్లాడొద్దు దయచేసి, ఒకసారి ఆగండి. వాస్తవాలు ఉన్నాయి. ఇంటికి కంచె కోసం ఎనిమిది కోట్లు పెట్టి భూములు కొనుక్కున్న వాళ్ళు మీరు, మీరు మాట్లాడుతున్నారు ఇక్కడ. ఆగండి, ఒక నిమిషం ఆగండి
అది అది పప్పు చేయగలరా కోట్లు
ఆగప్ప, నువ్వు ఆగాలనుకున్నప్పుడు నువ్వు ఊరుకుంటే కదా.
మోహన్ రెడ్డి గారు, ఆగండి. మీరు ఖర్చుల గురించి మీరు మాట్లాడొద్దు, ఆగండి ఒక నిమిషం, ఒక నిమిషం ఆగండి సార్, ఒక నిమిషం ఆగండి, ఒక్క నిమిషం ఆగండి సార్, మీతోటి ఏంది నాకు, ఒక్క నిమిషం ఆగండి, ఆగు, ఆగండి సార్, ప్లీజ్ ఆగండి.
నువ్వు నన్ను విమర్శలు చేయడం ఏంది? విమర్శలు చేసే వాళ్ళు ముగ్గురిని పెట్టుకున్నావు కదా. యో రాజా ఆగా, ముగ్గురిని పెట్టుకున్నావు కదా నువ్వు. ఇప్పుడు వాళ్ళు ముగ్గురు మాట్లాడతారు కదా, నువ్వే మొత్తం అంతా మధ్యలో కల్పించేసి నువ్వే నీతులు తప్పులు అన్ని నువ్వే చెప్పుకుంటూ వచ్చి ఎట్లా?
యా
రాజుగారు ఎంత టైం ఇస్తారండి ఆయనకి? ఇప్పుడు ఇరవై నిమిషాలు
మొత్తం నువ్వే చెప్తానంటున్నావు.
లేదు
నువ్వు
ఇచ్చింది,
లేదు లేదు,
ఆగు,
నెక్స్ట్ వాళ్ళకి అవకాశం ఇవ్వండి సార్.
నేను ఇక్కడ కాముగా కూర్చొని ఉంటా.
ఆగు, జరిగే వాస్తవ
నెక్స్ట్ వాళ్ళకి అవకాశం
మీరు కూర్చొని పవన్
విషయాలు మాట్లాడతావు.
ఇవ్వండి.
కళ్యాణ్ గురించి మంత్రాలు చదువుతుంటే నేను కూర్చొని ఉంటా.
ట్వంటీ మినిట్స్ ఇచ్చారు ఆయనకి ట్వంటీ.
ఉండండి ఒక నిమిషం, వాస్తవాలు మాట్లాడినా కూడా మీకు ఎక్కకపోతే నేనేం చేయాలా?
లేదు పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడితే నువ్వు వచ్చులే మీదికి.
ఒక్క నిమిషం, యా ఓకే,
ఆహా, పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడితే నువ్వు నా మీదకి వచ్చులే, వాళ్ళతో నువ్వురా ముందు, నువ్వు చూసినావు అన్ని కరెక్ట్ గా.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం, ఒక్క ఒక్క నిమిషం. నువ్వు అని మాట్లాడొద్దు, ఓకే? నేను మీరు అని సంబోధిస్తున్నప్పుడు మీరనే సంబోధించండి.
ఎట్లా మీరు ఆ మాట మాట్లాడితే ఎట్లా మాటి మాటికి మీరు ఎట్లా మాట్లాడతారు?
చాలా మంది చూస్తుంటారు, మీరు నేను ఫోన్లో కాదు మాట్లాడుకునేది.
రా రాజుగారు, మీరు రాజుగారు నాకు తెలుసు గౌరవము.
ఒక పద్ధతి, ఒక గౌరవం, ఒక డిబేట్కి ఒక ప్రణాళిక చాలా ఉంటాయి, అవి కూడా తెలుసుకోవాలా మనం. ఉండండి ఒక నిమిషం, ఉండండి ఒక నిమిషం ఉండండి.
రాజుగారు ఎవరికి ఎట్లా గౌరవించాలనేది నాకు తెలుసు. మీ గౌరవం చూసిన తర్వాతనే నేను మాట్లాడాల్సి వస్తుంది.
యా వేణుగోపాల్ రెడ్డి గారు వస్తాను సార్. ఇప్పుడే మాట్లాడారు, ఇప్పుడే చూసా మీ గౌరవం. నువ్వు అన్నారు ఇప్పుడే, నువ్వు అన్నారు ఇప్పుడే, ఆపు అన్నారు మీరే.
అవునబ్బా, మీ గౌరవం కూడా చూస్తున్నా, మీ విశ్లేషణ కూడా చూస్తున్నా.
ఆగండి ఆగండి ఆగండి, ఒక నిమిషం ఆగండి సార్, ఒక్క నిమిషం ఉండండి సార్.
అవతల వాళ్ళు మాట్లాడగలిగి మీరేంది మీరే కౌంటర్ ఇస్తున్నారు అక్కడ.
మ్యూట్ చేయండి.
నేను ఉండాలనే ఉండేది.
నేను సబ్జెక్ట్ ఇవ్వాలి కదా, మరి నేను ఎందుకు ఇక కూర్చోండి, మీరు మీరు మాట్లాడుకుంటా ఉంటే.
ఆయమ్మ చూడేమో చాలా డిసప్పాయింట్ అవుతుంది, కట్ చేయనంటే కట్ చేయి.
సరే ఒక్క నిమిషం, వేణుగోపాల్ రెడ్డి గారు,
యా
యా వేణుగోపాల్ రెడ్డి గారు రియాక్ట్ అవ్వండి సార్ ప్లీజ్. మోహన్ రెడ్డి గారు మాట్లాడారు.
యా
సరే, ఇప్పుడు మనకేంటంటే విధానపరమైనటువంటి అంశాల గురించి మాత్రమే చర్చ జరగాల.
సో ఇక్కడ చెప్పండి రాజు గారు.
అసలు ఏంటి అసలు ఎర్రచందనాన్ని స్మగ్లింగ్ను అడ్డుకునేందుకు ఉన్నటువంటి ప్రధానమైనటువంటి అవకాశాలు ఏంటి, వాటి మీద దృష్టి పెట్టకుండా డైరెక్ట్ ఆపరేషన్ కగారు లాంటి వాటికి వెళ్తే వచ్చేటటువంటి సమస్యలు ఏంటి, వీటి మీద చర్చిద్దాం ప్లీజ్.
ముందుగా ప్యానెల్లో ఉన్న సభ్యులందరికీ నమస్కారం. ప్రైమ్ నైన్ సబ్ వీక్షకులందరికీ నమస్కారం. ఇక్కడ గుమ్మడికాయల దొంగ ఎవర్రా అంటే భుజాలు తడుపుతున్నట్టుంది మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్న మాట. ఇక్కడ ఒకటి చెప్పాలా, ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు పర్యాటక శాఖ మంత్రి, అటవీ శాఖ మంత్రి అయిన తర్వాత ఒక మంచి కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారు.
వద్దు వద్దు, సబ్జెక్ట్ మాట్లాడు సార్.
నేను కడప జిల్లా వాసినే, నేను నాకు తెలుసు తిరుపతి, రాజంపేట, రైల్వే కోడూరు ప్రాంతంలో ఎన్ని సంవత్సరాల నుంచి రెడ్ శాండిల్ స్మగ్లింగ్ జరుగుతుంది, ఆ రెడ్ శాండిల్ స్మగ్లింగ్ ఎంతమంది ఇన్వాల్వ్ అయ్యారు, ఎంతమంది వేల కోట్లు సంపాదించుకున్నారని చెప్పి జగమెరిగిన సత్యం. దాంట్లో మోహన్ రెడ్డి గారు వచ్చి ఈ రోజు ఏదో కొత్తగా చెప్పేది లేదు. మోహన్ రెడ్డి గారికి ఎందుకు అంత కోపం వస్తుందంటే వైఎస్ఆర్సీపీ నాయకులు దాంట్లో ఇన్వాల్వ్ అయ్యారు. వైఎస్ఆర్సీపీ నాయకులు డబ్బులు సంపాదించింది చిత్తూరు జిల్లాలో ఒక మెయిన్ లీడర్, పేరు చెప్తే బాగోదు కానీ ఆ లీడర్కి ఎన్ని వేల కోట్లు డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి, వాళ్ళ కొడుకు ఈ రోజు లిక్కర్ స్కాములు చేసి ఎన్ని వేల కోట్లు సంపాదించినాడు, అట్లే ఈ రోజు రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు ఎంతమంది ఎర్రచందనం స్మగ్లింగ్ చేశారో వాళ్ళకి తెలుసు కాబట్టే ఈ రోజు వాళ్ళ భయంతో ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారు. మీరు నిజంగానే సబ్జెక్ట్ ఉంటే, సబ్జెక్ట్ మాట్లాడిన ఆలోచన ఉంటే పవన్ కళ్యాణ్ గారు ఏ ఫ్లైట్ వెళ్తే మీకు ఎందుకు?
ఎంత
ఆయన మీ సొంత డబ్బులు పెట్టించినారు ఏమన్నా? లేదు కదా. ఆయన ఆయన స్వతహాగా వెళ్తున్నాడు, ఆయనకు స్తోమత ఉంది, ఆయన పెట్టుకుంటాడు ఫ్లైట్.
యా మేము డబ్బులు పెట్టుకొని పోతాడు,
ఈ రోజు ఆయన గవర్నమెంట్ సొమ్ముతో ఫ్లైట్ బుక్ చేస్తున్నట్టు ఎక్కడైనా మీకు ఆధారాలు ఉన్నాయా?
మేము ఇచ్చినప్పుడయ్యా
లేవు. మీరు ఎంతసేపు ఏందిరా అంటే టాపిక్ ని డిబేట్ చేయాలా, ఫ్యాక్ట్స్ ని ప్రజలకు తెలియకూడదు. ఈ రోజు మీరు చేసిన ఎర్రచందనం స్మగ్లింగ్ బయటకు వస్తుంది, మీ మెయిన్ నాయకులు ఎవరైతే ఉన్నారో చిత్తూరు జిల్లా ప్రాంతంలో, అన్నమయ్య జిల్లా ప్రాంతంలో వాళ్ళ పేర్లు బయటకు వస్తాయని భయంతో ఈ రోజు మీరు ఇట్లాంటి మాటలన్నీ మాట్లాడుతున్నారు, పవన్ కళ్యాణ్ గారి మీద కామెంట్ చేస్తున్నారు.
అక్కడ మీ మెయిన్ నాయకుడు చేయించినాడు కాబట్టి ఆ పరిస్థితి వస్తుంది.
ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు అన్నట్టు ఈ రోజు ఏంటంటే కూటమి ప్రభుత్వం ఎర్రచందనం స్మగ్లర్ల మీద స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకోవడానికి ప్రిపేర్ అవుతుంది. దానిలో భాగంగానే వాస్తవ పరిస్థితి తెలుసుకోవడానికి ఈరోజు పవన్ కళ్యాణ్ గారు అక్కడికి వెళ్ళారు. ఎందుకంటే గతంలో ఆ ఎవరు అటవీ శాఖ మంత్రిగా ఉన్నారో, పర్యాటక శాఖ మంత్రిగా ఉన్నారో మనం చూసాం. వాళ్ళ స్వా వాళ్ళ ఏమంటారు వాళ్ళ చేతుల్లోనే, వాళ్ళ కనుసనలోనే ఎంతమంది స్మగ్లర్స్ చేశారో. ఎందుకంటే ఈ రోజు ఆ ఒక పాయింట్, ఇక్కడ రెండు పాయింట్స్ ఉన్నాయండి రాజు గారు. ఒకటి ఏంటంటే ఫస్ట్ థింగ్ ఎర్రచందనం స్మగ్లింగ్ కంట్రోల్ చేయడం ఒకటైతే, రెండోది ఆ ఎర్రచందనం స్మగ్లింగ్ ద్వారా కొన్ని వందల కుటుంబాలు నష్టపోతున్నారు ఈ రోజు. రైల్వే కోడూరు, రాజంపేట, తిరుపతి అయి ట్రైబల్ ప్రాంతాల్లో ఉన్న, మారుమూల ప్రాంతాల్లో ఉన్న ప్రజలు అన్యం పుణ్యం తెలియని వాళ్ళు, వాళ్ళని ఈ రోజు వీళ్ళు ఇచ్చే పది రూపాయల డబ్బులకి వాళ్ళు దాసోహం అయిపోయి వీళ్ళు ఇచ్చే చిల్లర ఏమంటారు లిక్కర్ అవ్వచ్చు, లేకపోతే ఇంకో మటన్ చికెన్ పెట్టి వాళ్ళని అడవుల్లోకి పంపించి శేషాచలంలో ఉన్న మనకు ఖనిజ సంపద లాంటిది ఎర్రచందనం. ఎందుకంటే ఆ ప్రాంతం నుంచి నేను వచ్చా, నాకు తెలుసు ఎంత ఎర్రచందనం ఉంది, అది ఎంత వాల్యుబుల్, దానికి ఎన్ని కోట్లు డబ్బులు సంపాదించినా మనకు.